Tailors Day, Happy Tailors Day,
Happy tailors day.
Happy
Tailors Day.
అవును ఒకసారి ఇంటర్నేషనల్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో మన సాయి గణేష్ నగర్ ప్రెసిడెంట్ బిజ్జాల విశ్వనాథం గారి ఈ ఆధ్వర్యంలో టైలర్స్ డే ఘనంగా ఈరోజు టైలర్ టైలర్స్కి ముగ్గురికి సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానంలో cabinet joint cabinet joint secretary Omkar, ఉపాధ్యక్షుడు గన్నాథ్ శ్రీను, సెక్రటరీ సెక్రటరీ గారు డోపర్తి నాగేశ్వరరావు, ట్రెజరర్ తెలుగుంట తెలుగుంట శ్రీనివాసరావు, reserve secretary బిఎంకేజీఎఫ్ బూలె పుల్లారావు, వీరి ఆధ్వర్యంలో ఈ
Vice president
Mallikarjuna Mallikarjuna
Mallikarjunarao గారి క్లబ్ సభ్యులు అయిన మల్లికార్జునరావు గారు, బిజ్జా బిజ్జాల శ్రీ బిజ్జాల శ్రీనివాసరావు గారు వీరు ఈరోజు టైలర్స్ డే సందర్భంగా పాల్గొనడం జరిగింది.
Vidyala Srinivas.
జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఈరోజు టైలర్స్ డే, అంతర్జాతీయ టైలర్స్ దినోత్సవం సందర్భంగా మా వాసవి క్లబ్ అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుళ్ళ రామకృష్ణ గారు, టైలర్స్ మనకి మన జీవితంలో ఒక భాగం, వాళ్ళు కూడా మనకి మంచిగా బట్టలు కుట్టబట్టే మన సమాజంలో మంచిగా తిరుగుతున్నాం, మనం వాళ్ళని మనం గుర్తించాలి, వాళ్ళని మనం గౌరవించాలనే నినాదం పెట్టారు. ఆ కారణంగానే మా ఇంటి దగ్గర ఉన్న సరిత గారికి, టైలర్ సరిత గారికి సన్మానం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో నేను తర్వాత వైస్ ట్రెజరర్ సాయి గణేష్ వాసవి క్లబ్ తరఫున ఈ కార్యక్రమం చేస్తున్నాం.
సాయి సాయి గణేష్ గారు,
ఈ కార్యక్రమంలో ట్రెజరర్ తేలకోట శ్రీనివాసరావు గారు, వైస్ ప్రెసిడెంట్ మల్లికార్జునరావు గారు, వైస్ ప్రెసిడెంట్ గన్నాపు శ్రీనివాస్ గారు మరియు బూర్లె పుల్లారావు గారు, రీజనల్ సెక్రటరీ సభ్యులు బొక్కరపు నాగేశ్వరరావు గారు, మీ పేరండి Saidul గారు, అందరం కలిసి పాల్గొన్నాం.
Saidu Omkar గారు,
ఓం గారు,
జోన్ చైర్మన్ ఓంకార్ గారు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఈ ఈ కార్యక్రమం చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. జై జై
వాసవి
జై వాసవి,
వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
Sweet box
okay.
Problem
సేపు పట్టింది రావడానికి.
ఆయన ఇక పని మీద వెళ్ళిండుగా.